Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ శుభాభివందనాలు. అటువలే ప్రతి ఒక్కరికి కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. మరి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భముగా ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. ప్రియమైన వర్లరా, ఇక్కడ మరి ప్రభువుని నమ్మిన యూదులతో మరి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారండి. ఆనాటి యూదులతో ఏమనంటే, మీరు నిజముగా వాక్యములో నిలిస్తే నాకు శిష్యులుగా ఉంటారు, సత్యాన్ని గ్రహిస్తారు, సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేస్తుంది అని ఆయన చెప్తున్నాడు. ప్రియమైన వర్లరా, అంటే వీళ్ళు బానిసలుగా ఉన్నారని దాని యొక్క అర్థం అండి. అప్పుడు అంటున్నారు, మేము ఎవరికీ దాసులుగా ఉండలేదు కదా, మరి మీరు సత్యముగా స్వతంత్రులుగా చేయబడదారని ఎలా చెప్తున్నారు అంటున్నారు. నిజమే, పాపము చేయువాడు పాపానికి బానిస అని యేసుక్రీస్తు వారు ఇక్కడ ఖచ్చితముగా చెప్తున్నాడు ప్రియమైన వర్లరా. ఎందుకంటే నిజమైన స్వతంత్రత వేరు ప్రియమైన వర్లరా. అబ్రహాము సంతానము కావచ్చు, నోవాహు సంతానము కావచ్చు, ఇంకెవరి సంతానమైనా కావచ్చు ప్రియమైన వర్లరా. కానీ ప్రతి ఒక్కరు కూడా పాపములో జీవించినంత కాలము స్వతంత్రులుగా ఎలా ఉండగలుగుతారు? అందుకనే ఇక్కడ సత్యము అంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరి పాప బంధకాల నుంచి విడిపించడానికి, స్వతంత్రుడిగా మార్చడానికి ఆయన దగ్గర అధికారం ఉంది ప్రియమైన వర్లరా. చూడండి, మనము ఎవరి బందీలో అయితే ఉన్నామో, ఎవరి బంధకాల్లో అయితే ఉన్నామో, అప్పుడు మనమందరము కూడా ప్రియమైన వర్లరా బానిసలుగా ఉన్నట్లే, దాసులుగా ఉన్నట్లే ప్రియమైన వర్లరా. కొంతమంది ఆచారాలు అనే బంధకాల్లో ఉన్నారు, కొంతమంది ఎన్నో రకాల అనారోగ్యములు అనే బంధకాల్లో ఉన్నారు, మరి కొంతమంది ఎన్నో రకాల అలవాట్లు అనే బంధకాల్లో ఉన్నారు. మరి వీరందరూ కూడా దానికి బానిసలుగానే, దాసులుగానే ఉన్నారు. కావున మరి స్వతంత్రులుగా మార్చబడాలనే దేవుడు ఇక్కడ చెప్తున్నాడండి. సత్యము, దేవుని వాక్యము ప్రతి ఒక్కరిని కూడా స్వతంత్రులుగా మార్చగలుగుతుంది. చూడండి, నీవు స్వతంత్రుడుగా ఉంటే ఎన్నో ఎన్నో స్వతంత్రించుకోగలుగుతావు. చూడండి, జ్ఞానులు ఘనతని స్వతంత్రించుకుంటా ఉంటారు, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుంటా ఉంటారు ప్రియమైన వల్లరా. అలాగే ప్రభువుని నమ్మిన వారు ఆయన యొక్క ఆశీర్వాదమును స్వతంత్రించుకుంటూ ఉంటారు. ఎప్పుడు నువ్వు స్వతంత్రుడుగా ఉంటేనే దేన్నైనా స్వతంత్రించుకోగలుగుతావు. నువ్వు స్వతంత్రుడుగా లేకపోతే దేన్ని స్వతంత్రించుకోగలుగుతావు ప్రియమైన వల్లరా? ఎన్నో ఆచారాలు, ఎన్నో బంధకాలు. ఆనాటి యూదులు కూడా ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాల్లో ఉన్నారండి. అందుకనే ఆనాటి యూదులతో ప్రభువారు చెప్తున్నాడు, దేవుని వాక్యానికి మీరు నిలిచిన వారైతే, నాకు శిష్యులుగా జీవిస్తే సత్యమును గ్రహిస్తారు. ఆ సత్యము మిమ్మను స్వతంత్రులుగా మారుస్తుంది. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.